భూమిపై సామ పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి తిరుమల. కానీ ఈ కొండ ఎందుకు దేవుడి నిలయమైందో తెలుసా? పురాణాల ప్రకారం త్రేతాయుగంలో అధర్మం పెరిగిపోయింది. రాక్షసులు భూమిని వేధిస్తున్న కాలం. భూమాత విష్ణువును ఆశ్రయిస్తూ, ప్రభూ, నా భక్తులను రక్షించాలి అని ప్రార్థించింది. అప్పుడు విష్ణువు చెప్పాడు, కలియుగంలో వెంకటేశ్వరుడిగా అవతరిస్తాను, ధర్మాన్ని కాపాడుతాను. అప్పుడు తిరుమల ప్రాంతం దట్టమైన అడవి మాత్రమే. ఆ అడవిలో వరాహస్వామి నివసించేవాడు. విష్ణువు వచ్చి వరాహస్వామిని నమస్కరిస్తూ, నేనిక్కడ అవతరించాలి అని కోరాడు. వరాహస్వామి అంగీకరించాడు. కాని ఒక నిబంధన పెట్టాడు. ఎవరూ వచ్చినా ముందుగా నా దర్శనం చేయాలి. ఇప్పటికీ ఇది కొనసాగుతున్నది ఆనవాయితీ. కాలం గడిచింది. విష్ణువు శ్రీనివాసుడు రూపంలో భూమిపై జీవించడం ప్రారంభించాడు. ఒకరోజు అతను పద్మావతిని చూశాడు. అక్రూరుని కుమార్తె. ఇద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారు. పెళ్లి ఘనంగా జరగటానికి పెద్ద ఏర్పాట్లు చేయాలి. డబ్బు కావాలి. అందుకే శ్రీనివాసుడు కుబేరుని వద్ద అప్పు తీసుకున్నాడు. ఈ అప్పు కలియుగం మొత్తం చెల్లించాల్సిందే. అందుకే భక్తులు హుండీలో వేయే కానుకలు శ్రీ వెంకటేశ్వరుడి అప్పు తీర్చడానికి అని చెబుతారు. పద్మావతి శ్రీనివాసుల వివాహం ఘనంగా జరిగింది. ఇది దేవతలు పాల్గొన్న మహోత్సవం. వివాహం తర్వాత శ్రీనివాసుడు ధర్మాన్ని కాపాడటానికి వెంకటాద్రిపై శాశ్వతంగా ఉండాలని నిర్ణయించాడు. అవతారాంతరంగా ఆయన రూపమే మనమిప్పుడు చూస్తున్న తిరుమల బాలాజీ. ఎవరైనా భక్తి, బాధ, ఆశతో వచ్చినా అవసరమైన శాంతి, ఆశీర్వాదం ఇవ్వటమే ఆయన ధర్మం. ఇందుకే ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు. వెంకటాద్రిపై అతని మహిమ భక్తుల నమ్మకంతో మరింత ఘనమవుతోంది. తిరుమల చరిత్ర ఒక కథ కాదు, భక్తి, నమ్మకం, శాంతి కలయిక. ఈ కథ నచ్చితే మరిన్ని ఆలయ చరిత్రలు, ఆసక్తికరమైన పురాణాలు మీకోసం. జై శ్రీ వెంకటేశ్వర స్వామి.